Hi friends, welcome to my channel Bhaveshhanvika Infinity. మా చిన్నక్క వాళ్ళది గృహప్రవేశం అంటే వచ్చాము. గృహప్రవేశం మరియు సత్యనారాయణ వ్రతం కూడా చేస్తున్నాం. అందుకని పనులు ఎక్కువ ఉంటాయని నైటే చేసుకున్నాం అనమాట. డెకరేషన్ కోసం అయితే బంతి పువ్వులు కుడుతున్నారు మా అమ్మ, శాన్విక, మా అత్తయ్య వచ్చేసి. ఇంకా శాన్విక అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే కుట్టిందనమాట. పూజారి అయితే ఈవినింగే వచ్చారండి. వచ్చేసి ఇక ఏమేం కావాలో అన్నీ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చాలా బాగా చేశారు. పూజ కావాల్సిన సామాగ్రి అయితే ముందుగానే తెచ్చేసుకున్నాము. ఇలా రాగి జమ్ములకైతే పసుపు తాళ్ళు అయితే కట్టించారనమాట నైటే. గుమ్మడికాయ యజమానికి దిష్టి తీస్తారట. అక్షంతలు కూడా కలిపేసుకున్నాము. సత్యనారాయణ పూజకు కావాల్సిన పూజాపీఠం కూడా తెచ్చేసుకున్నాము ముందు రోజే. ఇక దీపాంతులు కూడా కొత్తవి అయితే తీసుకున్నాము.
Champion da, champion. Champion da.
Hi చెప్పు.
Champion. Champion.
Shanvika ఎత్తుకో, ఎత్తుకో శాన్విక.
శాన్విక, మీటింగ్ ఎత్తుకుని పోతావా? చాంపియన్ని మీటింగ్ ఎత్తుకుని పోతావా? ఏమక్క మనం సెంటర్ చూసినాం అక్క ఫస్ట్ మీటింగ్.
నేను మా అక్క వచ్చేసి మామిడి తోరణాలు అయితే కడుతున్నాం అనమాట. ఇక అయితే ఇంటి ముందర ముగ్గు అయితే ఉండాలి కదండి, అందుకనేసి ముగ్గు అయితే వేశారు. చాలా బాగా ఉన్నాయన్నమాట. ఇక ఇంటికైతే లైట్స్ అనేవి వేపించేసాము. చూడండి ఎంత అందంగా ఉందో ఇల్లు అయితే. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో గృహప్రవేశం అయితే చూసేద్దాం. Okay, bye friends.